హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవుతానైతే తెలిపింది. ఇప్పటికే చాలామంది రైతులకైతే అధికారికంగా వెంటనే ప్రతి రైతు ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే సూచించడం జరిగింది. చాలామంది అందరూ కూడా వెంటనే కూడా అలా చేశారు. అలాగే రైతులందరూ కూడా డబ్బులు అనేది కూడా పొందేందుకు ఖచ్చితంగా అయితే ఈ పనులు అనేది కూడా చేయాలి. ఈ ప్రూఫ్లు ఉంటేనే రైతుల యొక్క ఖాతాలలో ఈ డబ్బులు కూడా జమ అవుతానైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఈ పథకాన్ని కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది కాబట్టి నిజమైన రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో అందజేయాలని అయితే మన ఏపీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా అసెంబ్లీ సమావేశంలో తెలిపారు. అలాగే ఖచ్చితంగా ఈ ప్రూఫ్లు ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, మొదటగా ప్రతి రైతు కూడా ఇలా చేయాలని, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందని, ఇప్పటికే అధికారికంగా విడుదల చేశామని మన ఏపీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా ప్రకటించడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ డబ్బులు పొందాలంటే నేను చెప్పిన విధంగా చేస్తేనే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా తొలి విడతగా 9,000 రూపాయలు అయితే జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ యొక్క గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రైతుల ఖాతాలలో ఈ నెల 28వ తారీఖు నుంచి నేరుగా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో 9,000 రూపాయలు అనేది కూడా తొలి విడతగా విడుదల చేయబోతున్నారు. ఖచ్చితంగా అయితే సూపర్ 6 పథకాల్లో ఈ పథకం కూడా ఒక భాగంగా ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని కూడా తీసుకున్నారు. అదేవిధంగా నిజమైన రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా అందజేయాలని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక రకాల సర్వేలు అనేది కూడా చేయడం జరిగింది. ఇప్పటికే అన్ని సర్వేలు అనేది కూడా కంప్లీట్ అయ్యాయి. అదేవిధంగా వెబ్సైట్ లింక్, కొత్త వెబ్సైట్ లింక్ అనేది కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రవేశపెట్టడం జరిగింది. ఆన్లైన్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలనే దానికి కూడా మనకి లింక్ అనేది కూడా పెట్టారు. లింక్ అనేది పెట్టారు, కానీ ఎలా అప్లై చేసుకోవాలనే దానిపైన మనకి ఇంకా డేట్ అనేది కూడా విడుదల చేయలేదు. ఎందుకంటే ఆన్లైన్లో అప్లై చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. మొదటగా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని, ఆ పత్రాలు ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే తెలిపారు. క్రిందటి ప్రభుత్వంలో లబ్ధి పొందిన రైతులందరికీ కూడా ఈ డబ్బులు ఇస్తారని అయితే నమ్మకం లేదు. ఎందుకంటే ఎవరైతే నిజమైన రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా అందజేసే అవకాశం ఉందని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులతో మాట్లాడి అసెంబ్లీ సమావేశంలో కూడా తెలపడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా పట్టాదారు పాస్బుక్ కలిగి ఉండాలని, ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకుని ఉండాలని, అదేవిధంగా ఒక ఇంట్లో ఒక రైతుకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే తెలపడం జరిగింది. వీటన్నిటితో పాటు మిగిలిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉండాలని అయితే తెలిపారు. ఈ మిగిలిన పత్రాలు అనేది కూడా మనం చూసుకున్నట్లయితే మొదటగా ఆధార్ కార్డు అనేది కూడా ఏపీలో నివసిస్తున్నట్లుగా ప్రతి రైతు కలిగి ఉండాలని, ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డు కలిగి ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోవాలని, ఈ క్రాఫ్ట్ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు పడే అవకాశం ఉందని అయితే తెలిపారు. మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకోవాలని అయితే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా సూచించడం జరిగింది. ఈ పత్రాలన్నీ కూడా మీ దగ్గర ఉన్నట్లయితేనే రైతులకు డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేస్తారు. ఇక మరొక పద్ధతిలో పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17వ విడతకు సంబంధించి ఏ ఏ రైతులైతే డబ్బులు అనేది కూడా పొంది ఉన్నారో ఆ రైతులందరినీ కూడా అర్హులుగా ప్రకటిస్తామని అయితే తెలిపారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం రైతులకు ఏటా 6,000 రూపాయలు అనేది కూడా అందిస్తుంది కాబట్టి ఈ 6,000 రూపాయలతో పాటు మన రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ చేస్తుంది. కాబట్టి మీ 17వ విడతకు సంబంధించి ఎవరైనా రైతులు అర్హులుగా ఉండి డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులుగా ప్రకటిస్తామని అయితే అధికారికంగా వెల్లడించారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా 17వ విడతకు సంబంధించి ఒకవేళ ఏమైనా డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఈ పెండింగ్ అమౌంట్ కూడా పొందగలుగుతారు. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులైతే అవుతారు. మనకి డేట్ అనేది కూడా విడుదల చేస్తున్నారు. ఇంకా మనకి డేట్ విడుదల చేయలేదు, కానీ ఖచ్చితంగా 1-2 రోజుల్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డేట్ విడుదల చేసి రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇప్పటికే అన్ని రంగాల్లో కూడా సిద్ధం చేశారు. దాదాపు అన్ని జిల్లాల వారీగా సర్వే అనేది కూడా కంప్లీట్ అయింది. ఆ అనేక పథకాల ద్వారా క్రిందటి నెలలోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చర్చించారు. డబ్బులు అనేది కూడా జమ చేయలేదు. ఎందుకంటే అనేక వర్షాల కారణంగా ఇన్పుట్ సబ్సిడీ అనే పథకం పేరుతో ఎకరానికి 13,500 రూపాయల చొప్పున వరదల కారణంగా పంట నష్టపోయిన రైతులందరికీ కూడా చెక్కుల ద్వారా పంపిణీ చేయడం జరిగింది. 36,000 కోట్ల రూపాయలు అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందించింది. దానివలన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పెండింగ్ అయితే పెట్టడం జరిగింది. ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా త్వరలోనే విడుదల చేస్తామని అయితే మనకి ప్రకటించారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి క్రిందటి నెలలోనే డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో విడుదల అవ్వాల్సింది. ఇక వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులందరికీ కూడా ఆర్థికంగా డబ్బులు అందజేయాలని అయితే నిర్ణయం తీసుకుని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ పథకం వాయిదా వేస్తూ ఇన్పుట్ సబ్సిడీ అనే పథకం పేరుతో డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసింది. ఇప్పటికే అన్ని రంగాల్లో కూడా సిద్ధమయ్యాయి కాబట్టి వెంటనే ప్రతి రైతు కూడా నేను చెప్పిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకుంటేనే మీ యొక్క ఖాతాలలో డబ్బులు జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. నిర్లక్ష్యం అయితే చేయకండి. వెంటనే కూడా నేను చెప్పిన విధంగా చేసి మీ దగ్గర అన్ని జిరాక్స్లు అనేది కూడా మీ దగ్గర ఉన్నట్లయితే అధికారికంగా మనకి వెబ్సైట్ అనేది లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు కాబట్టి ఎలా అప్లై చేసుకోవాలో కూడా మనకు తెలియజేస్తారు. తెలియజేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి రైతుకు కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే, అంటే మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా వెంటనే మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఎలా అప్లై చేసుకోవాలో కూడా వారు కూడా ఈ పథకానికైతే అర్హులవుతారు. వెంటనే కూడా మీకు తెలిసిన రైతులకు కూడా షేర్ చేయండి. Thank you for watching our video.